అమెరికాలో భద్రాచలం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. గురువుగారు, భద్రాచలాన్ని దక్షిణ అయోధ్య అని ఎందుకు పిలుస్తారు?
జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. త్రేతాయుగంలో రామచంద్రస్వామి విళంబినామ సంవత్సరం సరయూ నదీ తీరం దశరథ మహారాజుకి పునర్వసు నక్షత్రంలో పుత్రుడిగా జన్మించారు. అందుకోసం దాన్ని రామ జన్మభూమి అని కూడా అంటాం మనం. మన భారతదేశంలో ఉత్తర భారతంలో ఉంది కాబట్టి దాన్ని ఉత్తర అయోధ్య అనే పేరుతో పిలుస్తారు. తర్వాత అదే రామచంద్ర స్వామి అవతారం సమాప్తయింది. భద్రమహర్షి కోసంగా ఆయన మళ్ళీ అయోధ్య భద్రాచలంలో ఆయన స్వామి దర్శనమిచ్చారు కాబట్టి ఆయనకి సప్పటించేది రామనారాయణ క్షేత్రంగా రామావతారం అయిన తర్వాత మళ్ళీ రాముడుగా భద్రమహర్షికి దర్శనమిచ్చారు కాబట్టి దక్షిణ అయోధ్య అనే పేరుతో దీన్ని పిలుస్తామా. ఇది దక్షిణ భాగంలో ఉంటుంది కాబట్టి దీన్ని దక్షిణ అయోధ్య అనే పేరుతో పిలుస్తున్నారు.
భద్రాచల రాముణ్ణి రామనారాయణుడు అని ఎందుకు పిలుస్తారు గురువుగారు?
అయోధ్య ఆయన జన్మభూమి. భద్రాచలం మనకి దీని విశేషం ఏంటంటే రామచంద్ర స్వామిని మనం ఎక్కడ దర్శించుకున్నా రెండు చేతులతో ఉంటారు స్వామి. అంటే రాములు వారు ఎడం వైపు సీతమ్మ, ఇంకొక వైపు లక్ష్మణస్వామి సహనముతో ఉండేటువంటి ఒక మనకి దర్శనాన్ని ఇస్తారు. భద్రాచలంలో ఒక విశిష్టత ఏంటి అంటే నాలుగు చేతులతో ఉండేటువంటి రాముల వారు.
అసలు నాలుగు చేతులు ఎలా ఎందుకు వచ్చాయి స్వామికి అనేటువంటిది సో మనకి ఆ భద్రాద్రి స్థల పురాణం ప్రకారంగా మనం చూసినట్టయితే త్రేతాయుగంలో రాముల వారు, సీతమ్మ, లక్ష్మణస్వామి అరణ్యవాసం చేశారు. సో వాళ్ళ అరణ్యవాసంలో మొత్తం భరతఖండమంతా ప్రదక్షిణ చేశారు, వాళ్ళు పాదయాత్ర చేశారు. అలా వెళుతూ వెళుతూ దండకారణ్యంలో గోదావరి నదీ తీరంలో రెండు సంవత్సరాలు ఉన్నారు అక్కడ. అక్కడ వాళ్ళకి ఒక చిన్న ఆశ్రమం ఉండేది. సో పక్కన గోదావరి నది పారుతూ ఉండేది. ఆశ్రమం ఎదురుగా ఒక పెద్ద ఒక ఒక గుట్ట మాదిరి ఉండేది. సో రాములు వారు ప్రతిరోజు ఆ ఒక శిల మీద కూర్చొని, ఆ గుట్ట మీద కూర్చొని ధ్యానం చేసేవారు. సో ఆయన ధ్యానం చేస్తూ చేస్తూ ఎలా అనిపించింది అంటే సాక్షాత్ వైకుంఠంలా అనిపించింది స్వామి. ఆశ్చర్యం, ఇదేంటిది, నేను ఈ రాయి మీద కూర్చొని ధ్యానం చేస్తుంటే వైకుంఠంలా అనిపిస్తుంది అంటూ ఆయన తన దివ్య దృష్టిలో చూశారు. అప్పుడు భద్ర మహర్షి అనేటువంటి మహర్షి స్వామివారికి శిలారూపంతో సేవ చేస్తున్నారు. చాలా సంతోషించి, సభద్ర మహర్షి, నాకు వైకుంఠం గుర్తొచ్చేలా సేవ చేసావు కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను, నీకు మరొక జన్మలో కూడా నా దర్శన భాగ్యాన్ని కల్పిస్తాను అన్నట్టు వరం ఇచ్చారు ఆయన. ఇంక అయిపోయింది త్రేతాయుగం. అంటే ఆ రామావతారం పదకొండు వేల సంవత్సరాలు రామచంద్ర స్వామి రాజ్యభారం చేసిన తర్వాత అవతారం సమాప్తి అయింది. ఆయన వైకుంఠం చేరుకున్నారు. కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. భద్ర మహర్షి మళ్ళీ అదే ఒక గోదావరి నదీ తీరంలో జన్మించారు. సో మేరు మేరు పర్వతం దంపతులకి పుత్రుడిగా జన్మించాడు. పదహారేళ్ళ వయసు, యుక్త వయస్సు వచ్చింది. ఇప్పుడు రాములు వారు దర్శనం కావాలని తపస్సు చేస్తున్నారు. రామచంద్ర స్వామి రాముడిగా లేడు, అవ అవతారం సమాప్తయింది, వైకుంఠంలో ఉన్నారు. ఆయన శ్రీమన్నారాయణ అంటే నాలుగు చేతులతో ఉండేటువంటి ఒక స్వరూపంతో వైకుంఠంలో ఉన్నారు. ఆయన వరం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు భద్ర మహర్షికి దర్శనం ఇవ్వాల్సిందే. సో ఆయన ఏం చేశారంటే ఆ వైకుంఠం నుంచి శేషవాహనం మీద నుంచి మెల్లగా లేచి బయటకు వచ్చి, అంటే సప్తద్వారాలు సప్త ప్రాకారాలు దాటి బయటకు వచ్చి, బయటికి రాగానే ఏం చేశారంటే ఆ శంఖాన్ని చక్రాన్ని ఉండేటువంటిది అటు ఇటు చేసుకున్నారు స్వామి. ఇంకా రాముడుగా దర్శనం ఇవ్వాలి కాబట్టి ఇంక రెండు చేతుల్లో ఏం చేశారంటే ధనుర్బాణాలు పట్టుకున్నారు. ఎప్పుడైతే రామస్వరూపం వచ్చిందో ఆయనకి తక్షణం ఆంజనేయ స్వామి ప్రత్యక్షమయ్యారు. అక్కడ సాక్షాత్ మహాలక్ష్మి తల్లి ఆ శేషవాహనం మీద లేచి మెల్లగా బయటకు వచ్చింది. సీతామహాలక్ష్మిగా పక్కన నిలుచుకుంది. ఆ శేషవాహనం లేచి బయటకు వచ్చారు. లక్ష్మణస్వామిగా ఇంకొక పక్కన నిలుచుకున్నారు. ఇప్పుడు ఎలా ఉందంటే స్వామి స్వరూపం రెండు చేతులు శంఖచక్రాలు, రెండు చేతుల్లో ధనుర్బాణాలు. అంటే శంఖచక్రాలు ఉన్నాయి కాబట్టి నారాయణ స్వరూపం, ధనుర్బాణాలు ఉన్నాయి కాబట్టి రామస్వరూపం. అందుకోసమే ఆయన పేరు రామనారాయణ స్వామి అనే పేరుతో మనం పిలుస్తాం స్వామి. సలా ఆయన వాళ్ళ పరివారంతో భద్రమహర్షికి దర్శనమిచ్చారు. సో భద్రమహర్షి చాలా సంతోషించి, స్వామి ఇది నా జన్మజన్మల పుణ్యం, ఇది మీ దర్శన భాగ్యం కలిగింది, కాకపోతే నాది కోరిక ఉంది, సో నా మీద ఉంటూ ఈ కలియుగాన్ని రక్షణ చేయాలి అని చెప్పేటువంటి ప్రార్థన చేస్తే ఆ భద్రపీఠం మీద ఆయన పాదాలుంచి శాశ్వతంగా అక్కడ ఉంటూ ఈ కలియుగాన్ని రక్షణ చేస్తూ ఉండేటువంటి ఒక క్షేత్రమే ఆ పుణ్యక్షేత్రం భద్రాద్రి రామక్షేత్రం. అంటే రామావతారం అయిన తర్వాత మళ్ళీ రాముడుగా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇది మనం దక్షిణ భారతంలో మనం అందరూ కూడా ఇది రామ జన్మక్షేత్రం అనే ఇంకొక క్షేత్రం అనేది అలా మనం చూస్తాం. అది దక్షిణ భాగంలో ఉంది కాబట్టి దక్షిణ అయోధ్య అనే పేరుతో ప్రఖ్యాతి చెందింది. అలాంటి పుణ్యక్షేత్రము భద్రాచలంలో ఉండేటువంటి రామనారాయణ క్షేత్రం.
భద్రాచలంతో మీకున్న అనుబంధం గురించి తెలియజేస్తారా గురువుగారు?
అమ్మా, మనకి రాముల వారు అంటే ముందుగా గుర్తొచ్చేది భద్రాద్రి రామచంద్ర స్వామి వారు. నాకు చిన్నప్పటి నుంచి రాములు అంటే చాలా ఇష్టదైవం. నాకు రాములు ఆయన ఆయన సేవ, ఆయన పూజ అంటే చాలా ఇష్టమైనటువంటిదమ్మా. అందుకోసంగా అదొకటి. మన రామదాస్ గారి చరిత్ర చదివిన తర్వాత ఇంకా పూర్తిగా భద్రాచలానికి దగ్గర అయిపోయారు. చాలా ఒక అనుభూతి కలిగింది స్వామి ఒక సంబంధం భద్రాద్రి క్షేత్రానికి చాలా ముందుకు తీసుకుని వెళ్తున్నారు స్వామి.
అమెరికా వాసులకు భద్రాచలం రాముడు ఎంత చేరువలో కాబోతున్నారు?
అమ్మ, ఇప్పుడు సో మనము అమెరికాని చూసినట్టయితే ఎక్కడో సముద్రాలు దాటి మనం ఎక్కడో ఎంతో దూరంలో ఉంటాం. సో రామభక్తులు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా మన భద్రాచలం రాముల వారంటే సో ఇష్టపడేటువంటి భక్తులు విపరీతంగా ఉన్నారు అబ్బా అమెరికాలో.
సో వాళ్ళకి ఇటు వచ్చి దర్శనం చేసుకోవాలనేటువంటిది సంకల్పం ఉన్నా అనుకున్నా అది అయ్యే పని కాదమ్మా. ఇక దైవ సంకల్పం ఇది. సాక్షాత్తు ఆ భద్రాద్రి ఆ క్షేత్ర సమేతులై ఆలయ సమేతులై సీతారామచంద్ర స్వామి పరివారం అక్కడికి వస్తున్నారు కాబట్టి అందరికీ ఆ స్వామి ఆశీస్సులమ్మా. సది భగవత్ సంకల్పం.
అమెరికా వాసులు భద్రాచలం రాముణ్ణి ఎలా సేవించబోతున్నారు గురుగారు?
మా పూర్తిగా ఒక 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 సంబంధం ఏర్పడింది. ఎందుకంటే ఆ భద్రాచలం నుంచి మనకి ప్రసాదంగా వచ్చేటువంటి సీతారామచంద్ర స్వామి ఉత్సవమూర్తులు ఉన్నారు కదా, మొత్తం అమెరికా ప్రదక్షిణ చేశారు. నాలుగు సంవత్సరాలు మొత్తం అమెరికా ప్రదక్షిణ చేసి వెయ్యి ఎనిమిది కళ్యాణాలు పూర్తి చేసుకునేటువంటి స్వాములు. అంతేకాకుండా కొన్ని వేలాది మంది కళ్యాణోత్సవాల్లో భాగస్వాములు అయ్యారు. అలా ఒక ఒక సంబంధం ఏర్పడింది. ఇప్పుడు ఏంటంటే ఈ ఆలయం ఎప్పుడు వస్తుందో, మన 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 దగ్గరికి ఎప్పుడు వస్తుందో, మనం ఎప్పుడు ఈ ఈ ఈ ఈ సేవలు భాగస్వాములు అవుతాము అనేటువంటి ఒక ఆతృతతో అందరూ ఏం చేస్తున్నారమ్మా, ప్రతి ఒక్కరు కూడా సో రాములు అంటే చాలా ఇష్టపడేటువంటి భక్తులు కాబట్టి అది కూడా మళ్ళీ ఆ దైవ సంకల్పంతో జరుగుతుండేటువంటి సంకల్పం అది. అందరికీ రామచంద్ర స్వామి ఆశీస్సులమ్మా.
అయోధ్యకి భద్రాచలానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటివి గురుగారు?
మా తేడా అనేటువంటిది కాదు, భగవత్ స్వరూపం భగవంతుడు ఒక్కడే. కాకపోతే ఇక్కడ ఉండేటువంటి భద్రాచలంలో ఉండేటువంటి స్వామి రామనారాయణ స్వామి స్వరూపంలో ఉండేటువంటి రామనారాయణ స్వామి చతుర్బాహులతో. అంతేకాకుండా అయోధ్య సరయూ నదీ తీరంలో ఉంటుంది, సో ఉత్తర అయోధ్య అంటారు. భద్రాచలం గోదావరి నదీ తీరంలో ఉండేటువంటిది ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. సో మనకి దగ్గరలో ఉండేటువంటి ఆలయం. సో అంతే మా రామచంద్ర స్వామి అంటే అందరికీ రాముడే. దాంట్లో ప్రత్యేకత ఏంటంటే భద్రాద్రి రామచంద్ర స్వామి అంటే మనకంత చాలా ఇష్టమైనటువంటి ఒక ఒక స్వామి మా. సో మనకి ఉత్తర అయోధ్య అయోధ్య అనుకుంటే ఈ మధ్య మనకి ఆలయం ప్రతిష్ట అయింది. కాకపోతే ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుంచి భద్రాచలంలో మనము దర్శిస్తూ సేవిస్తూ ఉండేటువంటి పుణ్యక్షేత్రం. సో మనకి చాలా దగ్గర దగ్గరగా ఉండేటువంటి క్షేత్రం అది.
అమెరికాలోని కమింగ్ సిటీలో ఆ భద్రాద్రి రామయ్య ఎలా కొలువు తీరబోతున్నారో వివరిస్తారా?
తప్పకుండా అమ్మా. మనం భద్రాచలం ఆలయాన్ని చూసినట్టయితే మనకు చాలా విశేషాలతో కూడినటువంటి ఆలయం అది.
రామదాసు గారు నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసేటటువంటి ఆలయం అది. ఈ ఆలయంలో మనకి రెండు విశేషాలు ఉన్నాయి. సో ముందుగా విమాన గోపురం మీద ఉండేటువంటి సుదర్శన చక్రం, రెండోది ఆ ఆలయంలో ఉండేటువంటి ఉత్సవమూర్తులు. రామదాసు గారు ఆలయ నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేయాలనేటువంటి సందర్భంలో ప్రతిరోజు ఆయన ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో గోదావరి నదికి వెళ్ళి స్నానం చేసేవారు. సో ఒకరోజు ఆయన స్నానం ఆచరించి ఆయన పైకి లేవగానే ఆ నదిలో సుదర్శన చక్రం చేతికి కొట్టుకొచ్చిందమ్మా. ఆ సుదర్శన చక్రాన్ని విమానం గోపురం మీద ప్రతిష్ఠ చేశారు. అదొక విశేషం. రెండోది ఏంటంటే ఉత్సవమూర్తులు. అంటే ప్రతి ఆలయంలో మనం ఆలయం చూసినట్టయితే గర్భాలయం ఉంటుంది. గర్భాలయంలో రాతిలో చేసినటువంటి స్వాములు మనం ప్రతిష్ఠ చేసి ఉంటాం. ఆ స్వాములకి మనము అర్చనలు, అభిషేకాలు, అలంకారాలు అన్నీ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి ఆలయంలో పంచలోహాలతో చేసిండే ఉత్సవమూర్తులు కూడా ఉంటారు. మనము ఇప్పుడు సీతారాముల కళ్యాణోత్సవం అనుకోండి, లేకపోతే ఊరేగింపులు అనుకోండి, బ్రహ్మోత్సవాలు అనుకోండి, అవన్నీ కూడా ఈ ఉత్సవమూర్తులకు చేస్తారు. రామదాస్ గారు అప్పుడు శ్రీరంగానికి, అంటే శ్రీరంగం ఒక దివ్యదేశం, తమిళనాడులో కావేరీ నదీ తీరంలో ఉండేటువంటి ఒక క్షేత్రం అది. దాన్ని భూవైకుంఠం అంటారు. దాని విశేషం ఏంటంటే ఈ భూలోకంలో ఉండేటువంటి వైకుంఠం. సో వైకుంఠానికి సప్తద్వారాలు, సప్త ప్రాకారాలు ఉంటాయి. అలాగే the only temple on this earth అంటే శ్రీరంగం సప్తద్వారాలు, సప్త ప్రాకారాలతో ఉండేటువంటి ఒక ఆలయం కాబట్టి భూవైకుంఠం అంటారు దాన్ని. రామదాస్ గారు అక్కడికి వెళ్ళి ఆలయంలో ప్రార్థన చేస్తూ, ఇలా మేము ఆలయ నిర్మాణం చేశాము, మాకు ఉత్సవమూర్తులు ప్రసాదంగా ఇవ్వండి అని ప్రార్థన చేస్తే వాళ్ళు రామదాస్ గారికి ఉత్సవమూర్తుల్ని ప్రసాదంగా పూజలు చేసి ఇచ్చారు. ఆ స్వాముల్ని తీసుకొచ్చి మన భద్రాచలంలో ప్రతిష్ఠ చేశారు. మనము ప్రతి సంవత్సరం భద్రాచలంలో శ్రీరామనవమి రోజు చాలా వైభవోపేతంగా జరిగేటువంటి సీతారాముల వారి కళ్యాణం మిథిలా మంటపంలో.
ఆ స్వామివారిని మనం చూసి దర్శించుకున్నట్టయితే అది ఎవరు తెచ్చారు, ఎప్పుడు వచ్చాయి అని అంటే రామదాస్ గారు అప్పుడు తెచ్చి నిర్మాణం ప్రతిష్ఠ చేసేటటువంటి ముహూర్తం. రామదాస్ గారు అయితే ఏ దారిలో వెళ్ళారో సో మనం కూడా ముందుగా భద్రాద్రి రామాలయంలో ప్రార్థన చేసి సో ఉత్సవమూర్తుల్ని అక్కడ ప్రసాదంగా పూజలు చేయించుకుని స్వీకరించాం. సో అదైన తర్వాత సుదర్శన చక్రం, సుదర్శన చక్రం ముందుగా ఆలయ నిర్మాణం ముందే ఫస్ట్ తయారు చేసింది ఏంటంటే సుదర్శన చక్రమే. ఆ సుదర్శన చక్రాన్ని మనం చేయించి గోదావరి నదిలో అభిషేకాలు చేసుకుని రామాలయంలో పూజలు చేసుకుని అక్కడి నుంచి అహోబిలం తీసుకొచ్చి అహోబిలంలో సుదర్శన యజ్ఞం, నరసింహస్వామి యజ్ఞం అక్కడ చేసుకొని అక్కడి నుంచి మనము భద్రాచలానికి తీసుకొచ్చాం. అంటే ఇది భద్రాచలంలో రామదాసు గారు ఎలా ఆలయ నిర్మాణం చేశారో అదే మాదిరిగా మనము ఒక ఆలయం స్ట్రక్చర్ కావచ్చు, ఆయన ఉత్సవమూర్తులు తెచ్చిండే విధానం కావచ్చు, ఆయనకి భగవద్ అనుగ్రహంతో దొరికిండేటువంటి సుదర్శన చక్ర కావచ్చు, ఇవన్నీ పూర్తిగా ఒక నమూనాతో అట్లాంటాలో ఈ ఆలయం నిర్మాణం అవుతుంది.
ఆ భద్రాద్రి రామయ్య కొలువు తీరబోయే ఆలయ విశేషాలు, ప్రత్యేకతల గురించి వివరిస్తారా గురువుగారు?
మనకి ఆలయంలో విశేషంగా భద్రాచలంలో ఎలా అయితే పూజా సంప్రదాయాలు నిర్వర్తిస్తూ ఉన్నారో మన ఆలయంలో కూడా పూర్తిగా భద్రాచల ఒక పూజా సంప్రదాయాలతోనే ముందుకెళ్ళేటువంటి ఆలయం ఇది. దాంట్లో ప్రధానంగా చెప్పాలి అంటే ఇప్పుడు మనకి సీతారాముల వారి నిత్య కళ్యాణాలు జరుగుతుంది భద్రాచలంలో. అంటే ప్రతిరోజు అభిజిత్ ముహూర్తంలో పన్నెండు గంటలకు కరెక్ట్గా జీలకర్ర బెల్లం శాస్త్రం చేసేటువంటి ఒక ఒక కళ్యాణోత్సవం. అమెరికాలో కూడా ప్రతిరోజు సీతారాముల వారి నిత్య కళ్యాణం జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం అది. అంతేకాకుండా మనము అయోధ్య రామజన్మభూమిలో నిర్మాణమైనటువంటి ఆలయాన్ని మనము ఉత్తర అయోధ్య అంటూ, మన భద్రాద్రి రామాలయం దక్షిణ భారతంలో ఉంది కాబట్టి దాన్ని దక్షిణ అయోధ్య అంటూ, ఇంకా మన భారతదేశానికి పూర్తిగా పడమరకుండేటువంటి ఒక ఆలయం ఇది. అందుకోసమే దీన్ని పశ్చిమ పశ్చిమ అయోధ్య అనేటువంటి ఒక పేరుతో ప్రఖ్యాతి చెందేటువంటి ఒక పుణ్యక్షేత్రం, సాక్షాత్ రామక్షేత్రం. అమ్మ
గురువుగారు, ఆ ఆలయాన్ని పశ్చిమ భద్రాచలంగా పిలుచుకుంటారు కదా, మరి దాని గురించి మీ స్పందన చెప్తారా?
అమ్మ ఇది మన భారతదేశానికి పశ్చిమ భాగంలో ఉంటుంది, పశ్చిమానికి ఉంటుంది. అంతేకాకుండా మన భద్రాచలము గోదావరి నది, ఆ నదీ తీరంలో ఉండేటువంటి ఆలయం, పుణ్యక్షేత్రం. మనకి దైవానుగ్రహంతో కమ్మింగ్ సిటీలో మన ముప్పై మూడు ఎకరాలు ఈ భూమిది దీంతో మనం నిర్మాణం చేస్తున్న ఆలయం. దానికి ఒక గవర్నమెంట్ లేకు అటాచ్ అయింది దానికి, అంటే పక్కనే మన మన ప్రాపర్టీ పక్కనే గవర్నమెంట్ లేక్ ఉంటుందమ్మా. అది కూడా పూర్తిగా ఈ గోదావరి నదిని మనం స్మరిస్తూ మనం గోదావరి నదిలా స్వీకరించేటువంటి ఒక ఒక తీర్థమనే భావిస్తున్నాము. అలా పూర్తిగా పశ్చిమ అయోధ్య, పశ్చిమ అనుకుంది కాబట్టి ఇది మన ఫ్యూచర్ ఫ్యూచర్ జనరేషన్స్ అందరికీ పశ్చిమ అయోధ్య అనే ఒక క్షేత్రం తప్పకుండా అది ముందుకు వస్తుంది.
అమెరికాలో భద్రాచలం రామాలయ నిర్మాణానికి మీకు ఎలా ప్రేరణ కలిగింది?
మా రామాలయ నిర్మాణము ఇది దైవ సంకల్పం ఒకటోది. సో రెండోది ఏంటంటే మన సనాతన ధర్మం, మన పూజా సంప్రదాయాలు, మనం చేసేటువంటి ఒక ఒక సేవ, అంటే ఆ సాక్షాత్ భగవంతుడు మనకి ఇచ్చిండేటువంటి ఈ జన్మ, మన ఈ జన్మ సార్థకతే మనము చెప్పే చేసేటువంటి పూజలన్నీ కూడా. మనకి ఏమైందంటే ప్రజెంట్ జనరేషన్స్ భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇక పిల్లలు స్కూల్స్, పొద్దున్న లేవగానే పిల్లలు రెడీ చేయడం, స్కూల్స్కి డ్రాప్ చేయడం, తర్వాత వీళ్ళ ఉద్యోగాలు, సాయంత్రం ఇంటికి రావడం, సో మళ్ళీ వాళ్ళు హోంవర్క్స్ అంటారు. సో ఇంక పొద్దు నుంచి వీళ్ళు సాయంత్రం పనులు చేసి ఉంటారు కాబట్టి టైర్డ్, పొద్దున పడుకుంటారు. ఇలా షెడ్యూల్ ఎలా ఉంటుందంటే పూర్తిగా బిజీగా ఉండేటువంటి రోజు ఇలా వెళ్ళిపోతున్నాయి. వీకెండ్స్ వస్తున్నాయి, వీకెండ్స్ వెళ్ళిపోతున్నాయి. సో పిల్లలు ఇలా పెరుగుతున్నారు. ఎప్పుడూ రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఇంట్లో మనం సత్యనారాయణ స్వామి పూజ చేస్తాం, అందరినీ పిలుస్తాం. సో పిల్లలకి తీర్థం ఇస్తే సో what is this అంటారు. మనం దీపారాధన చేసకపోతే don't do this, it's fire అంటారు. అంటే ఇలాంటి పరిస్థితి నిర్మాణం అయింది. అంటే మనం పొద్దున్నే లేచి సో దీపారాధన చేసేటువంటి పిల్లలు చూడనే లేదు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది అనుకోండి, పిల్లలు మన దాన్ని పూర్తిగా డీవియేట్ అయిపోతారు. ఎందుకంటే బయటంతా వెస్ట్రన్ కల్చర్, ఒక స్కూల్కి వెళితే వెస్ట్రన్ కల్చర్, ఒక బయట మనం ఏదైనా ఒక స్టోర్కి వెళ్ళాం అనుకోండి అక్కడ వెస్ట్రన్ కల్చర్, ఇలా మొత్తం అంతా డామినేషన్ వెస్ట్రన్ కల్చర్ ఉంటుంది. అంటే మన ఈ సనాతనంలో మనం పుట్టి సో మనమైతే సో అమ్మా నాన్న మనకి ఇచ్చిన సంస్కారం దండం పెట్టుకుని ఎలా మనం అమ్మా నాన్న మనం తయారు చేసాం. సో మన కర్తవ్యం ఏంటంటే మన పిల్లల్ని మనం అలా తయారు చేయాలి. అంటే ఈ తీర్థం తీర్థం తీసుకునే దాంట్లోనే వాళ్ళకి ఇది what is this అనే ప్రశ్న వచ్చినప్పుడు చక్కగా వాళ్ళు ఈ దారిలో ఎలా రాగలరు. సో అందుకోసంగా పూర్తిగా ఆలయం అనేటువంటిది ఇవన్నీ పెంచి పోషించేటువంటి ఒక కేంద్రవతి.
మన సనాతన ధర్మం, మన పూజలు, మన సంస్కారాలు, మన ఆచరణ అన్ని ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన కేంద్రాలు కాబట్టి సో ఎన్ని ఆలయాలు ఉంటే మనకి అంత మంచిగా మన సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకునేటువంటి ఒక దారి కాబట్టి ఈ యొక్క సనాతన ధర్మంలో మన అందరూ కూడా ప్రయాణం చేయాలి. మనమైతే ఎలా అయితే మన తల్లిదండ్రులు మనకి అందించారో దాన్ని మన పిల్లలకి అందించాలి అనేటువంటి దృష్టితో దైవ సంకల్పంతో ఇవన్నీ ముందుకెళ్తున్నాయి.
అమెరికా వాసులకు భద్రాద్రి రామయ్యను దగ్గర చేస్తున్నారు కదా, దానికి మీ స్పందన?
అమ్మ, ఇప్పుడు భద్రాద్రి రామాలయం అందరికీ ఇష్టమైనటువంటి ఆలయం అమ్మ. ఇష్టం అనే దానికంటే అసలు రాముల వారు అంటే ప్రతి ఊర్లో, ప్రతి పల్లెటూరులో కూడా ఏ అసలు రామాలయం లేని ఊరే లేదు. ఇంకా అమెరికాలో చూసినట్టయితే రామాలయాలు చాలా తక్కువ. మనకి పర్టికులర్గా ఒక ఫుల్ ప్లెడ్జ్ రామాలయం మందే అని చెప్పాలి. ఎందుకంటే రామాలయం ప్రతి ఊర్లో ఉండవలసిన ఆలయం సో మనకి చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా పూర్తిగా ఒక రాముల వారి ఆలయం కావాలి అనేటువంటి ఒక కోరిక భక్తులకి చాలామందికి ఉన్నాయి. సో ఈ ఒక దైవ సంకల్పం, దానికి ఈ భక్తులు ఒక ప్రోత్సాహం రెండు కలిసాయి కాబట్టి మన భద్రాద్రి రామాలయం ముందుకెళ్తూ ఉందమ్మా. సో అది ఒక అవినాభావ సంబంధం అని చెప్పచ్చు భక్తులకి, ఈ ఆలయానికి.
ఆ భద్రాద్రి రామయ్యను కొలువు తీర్చే సమయంలో ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు?
అమ్మ, ఇప్పుడు ఆలయ నిర్మాణం అయిన తర్వాత మనం ప్రతిష్ఠ చేయాలి. సో దానికి ముందు చేసేటువంటి కార్యక్రమాలు, ముప్పై మూడు ఎకరాల భూమి, దాన్ని భూమి పూజ చేశాం. అదైన తర్వాత శంకుస్థాపన జరిగింది. తర్వాత శిల్పశాస్త్రం, వాస్తు, ఆలయ వాస్తు ప్రకారంగా ఆలయ నిర్మాణం పూర్తి చేశారు, చెక్కే పని పూర్తి చేశారు. ఇంక ఇదన్నీ మనం షిఫ్ట్ చేసి అక్కడ మనం ప్రతిష్ఠ చేయాలి. ఇంకా ఆగమోక్తంగా ఇది మనకి పాంచరాత్ర ఆగము, వైష్ణవ క్షేత్రం, దాని ప్రకారంగా మనము అక్కడ ప్రతిష్ఠ చేసి లోకానికి అర్పణ చేయాలి. సో లోక కళ్యాణం కోసంగా చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఇది పూర్తిగా ఆగమోక్తంగా, శాస్త్రోక్తంగా అన్నీ కూడా ఇప్పటివరకు జరిగిండేది, ముందుకు జరిగేవన్నీ కూడా అలాగే ముందుకెళ్తాయమ్మా. సో అదే అదే సంకల్పం.
అమెరికాలోని భద్రాద్రి ఆలయ నిర్మాణానికి మన భద్రాద్రి ఆలయంతో అనుసంధానం ఉందా గురువు గారు?
అమ్మ, భద్రాచలం మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మొత్తం వీళ్ళందరూ కూడా అమ్మ పూర్తిగా సహకారం, ప్రోత్సాహం ఉంది దీనికి. ఎందుకంటే మనం డే వన్ నుంచి మన ఉత్సవమూర్తులు మన ఆలయం కోసంగా పూజలు చేసుకుని అక్కడ తీసుకున్నప్పటి నుంచి శంకుస్థాపనకి మన ఆలయం నుంచి సీతారామాచార్యుల్ని పంపించి ఆ కార్యాన్ని పూర్తి చేశారు. తర్వాత మనం రీసెంట్గా ఈ సంవత్సరం మేలో మన మూలమూర్తుల్ని భద్రాద్రి అంటే పర్ణశాలలో గోదావరి నదిలో అధివాసం చేశాం. సో దానికి సహకరించారు. తర్వాత ఆలయ ప్రాంగణంలోనే గోశాల పక్కన భద్రాచలంలో నలభై ఎనిమిది రోజులు ధాన్యంలో పెట్టాం స్వామిని. సో దానికి మన ఈవో గారు పూర్తిగా దాంట్లో దాంట్లో పార్టిసిపేట్ చేశారు. అంతేకాకుండా అర్చక స్వాములందరూ కూడా ఆ పూజల్ని నిర్వర్తించి మనకి చేశారు. అది ఇప్పుడు మనం ఖగోళ యాత్ర చేస్తున్నాము. సో దానికి కూడా పూర్తిగా వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చి మనకి మన అక్కడ ఉండేటువంటి సీతారామాచార్య మాకు ప్రీస్టులు, ఇద్దరు ప్రీస్టుల్ని మనం అలొకేట్ చేశారు. సో అంటే వాళ్ళు మనకి డే వన్ నుంచి వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్మెంట్లా మనకి ముందుకెళ్ళేటువంటి ఓకే అందిస్తూ ఉన్నారు. కాబట్టి మన ప్రతిష్టా సమయంలో కూడా సో అర్చక స్వాములు మనకి అక్కడి నుంచి వచ్చి ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తారమ్మా. ఆగమోక్తంగా చేసేటువంటి ఒక క్రతువు ఇది. పూర్తిగా భద్రాద్రి సరామాలయం నుంచి మనకి ప్రోత్సాహం, వాళ్ళ సహకారం ఉన్నాయమ్మా.
అక్కడ కొలువై ఉన్నా, ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నా, ఎక్కడున్నా ఆ రాముడే. ఆ అయోధ్య రామచంద్రుడి గురించి, భద్రాద్రిలో కొలువై ఉన్న రామనారాయణ గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువు గారు.